ప్రార్థించదము మహోన్నతుడా మహాగణుడా పరిశుద్ధుడా నిత్య నివాసైన మా పరలోకపు తండ్రి శ్రేష్టమైన ఘనమైన మీ నామమునకు స్థుతులు వననాలు చెల్లిస్తున్నాం తండ్రి ఈ సమయంలో నీ వాక్యం ధ్యానం చేసుకోవడానికి మా ఇచ్చిన భాగ్యం కొరకు స్తోత్రాలు తండ్రి నన్ను నీ నోటి బూరగా జీవించమని ఎడుకుంటున్నాం మీ మాటలు నాలో ఉంచి మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాం వినుచున్న ప్రతి బిడ్డను పేరుపడ దీవించమని వినగలిగిన చెవులను గ్రహింపగలిగిన మనస్సు దయచేమని తండ్రి విత్తనము మంచి నేలలో పడినప్పుడు ఏ రీతిగా ఫలిస్తుందో వాక్యపకారముడు ప్రతి ఒక్కరూ వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డ బ్రహ్మ మంచి నేల వడివే తండ్రి ప్రతి ఒక్కరు ఆత్మఫలముతో ఫలించే భాగ్యం దించేమని ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని మీరే ఘనత మహిమలు పొందుమని నిజడైన ఏ సునామమున ఈ విన్న నీకు సమర్పిస్తూ బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి ఆ మీన్ ప్రభునందు ప్రేమిన వల్లరా దేవునికి స్తోత్రాలు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను మన ఈరోజు ధ్యానమునకు ఏర్పాటు చేయబడి దేవుని వాక్య భాగము పరిశుద్ధ గంధము నుండి పరిశుద్ధుడైన లోక రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచ్చిన నుండి పద్నాలుగు వచ్చిన దేవుని వాక్య భాగాన్ని మనం చదువుకొని ఆ వాక్య భాగంలో ఉన్నటువంటి దేవుని మాటలు మనం ధ్యానం చేయాలని వీళ్ళందరినీ కూడా కోరుచున్నా తొమ్మిదవ వచనంలో తామే నీతి మంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తునీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాను ప్రియమినటువంటి వాళ్ళరా తామే నీతి మంతులమని నమ్ముకొని అనగా సెల్ఫ్ డిసిషన్ వారు మేము నీతిమంతులం అనేది వారి యొక్క ఆలోచన వారి మనసులో ఆ రీతిగా గర్విస్తున్నారనేది మనం తెలుసుకోవాలి అటువంటి వారికి దేవుడు తెలుసుకోవడానికి నీతిమంతులు ఎవరు పరిశుద్ధులు ఎవరు పవిత్రులు ఎవరు ప్రార్థన ఏ విధంగా చేయాలా దేవుని సేవించటలో మన యొక్క సమర్పణ జీవితం ఏ రీతిగా ఉండవలనో మరి యేసు ప్రభు వారు మరి దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు ప్రార్థనగా చే వెళ్ళినప్పుడు వారిని గురించినటువంటి ఉపమానం దేవుడు మనకు తెలియపరుచున్నాడు మన పదోవచనం చదువుకున్నప్పుడు ప్రార్థన చేయుటకై ఇద్దరు మనసులు దేవాలయమునకు వెళ్ళి రే ప్రియమటువంటి వాళ్ళ ప్రార్థన చేయుటకు ఇద్దరు మనసులు దేవాలయనికి వెళ్ళినారు ఆ ఇద్దరిలో ఒకడు పరిసయుడు ఇంకొకడు శంకరి ఈ పరిసయుని ప్రార్థన ఏ రీతిగా ఉన్నదంటే అంతా తనని గురించి తనలో ఉన్నటువంటి ఒక గర్వాన్ని గురించి అహంకారాన్ని గురించి అతడు ప్రార్థన చేస్తున్నాడు కృతజ్ఞతాస్తులు అంటే కృతజ్ఞత అనేది ఏమిటో ఆయనకు తెలియలేదు దేవుడు చేసిన మేలులకు దేవుడు చేసిన ఉపకారములకు కృతజ్ఞత చెల్లించాలి కానీ అతని కృతజ్ఞత ఏ రీతి ఉన్నదంటే అంత ఇతరులను తుణీకరిస్తున్నాడు ఇతరులను అంత విమర్శ చేస్తున్నాడు ప్రార్థనలో అతడు ఈ రీతిగా విమర్శ చేయడము ఇతను తునీకరించడం అనేది సరైనది కాదని మనం తెలుసుకోవాలి కొన్ని ప్రాంతాలలో మేము దేవుని సేవ చేస్తున్నప్పుడు వాక్యము మేము చెప్తున్నప్పుడు నన్ను గురించి బాహుగారు వాక్యం చెప్పినాడని కొంతమంది మనల్ని విమర్శ చేస్తుంటారు ఒక సందర్భంలో ఒక సంఘంలో ఒక ఆయన చాలా మంచివాడు భక్తి గలవాడే విశ్వాసం గలవాడే నాకు చాలా ముఖ్యమైనటువంటి వాడే కానీ ప్రతి ఆదివారము నేను చెప్పేటటువంటి వాక్యం ఏంటంటే ఆయన మనస్సు కొరుతోంది రెండవది ప్రజలకు ఏం చెప్తున్నాడు అంటే నన్ను గురించే బావగారు చెప్తున్నాడు వాక్యం అని చెప్పేవాడు కాబట్టి ప్రసంగాలలో మనం వింటూ ఉంటాం నన్ను గురించి చెప్తున్నాడు ఇతను గురించి చెప్తున్నాడు అని ఇటువంటి మాటలు మనం వింటూ ఉంటాం కానీ నేను ఆయన గురించి ఏం మాట్లాడలేదు ఆయన గురించి ఏమి కూడా చెప్పలేదు కానీ వాక్యములు ఏముందో నేను దేవుని సేవల అనుభవం ఏమిటో దేవుడు ఏమని తెలియపరిచినాడో ఆ విషయాలు మాత్రమే నేను తెలియపరుచుంటాను ఒకరోజు ఏం చేస్తున్నాడంటే నేను వాక్యం చెప్తుంటే గుడి ముందర నిలబెడుకొని చాలామందిని ప్రోగు చేస్తున్నాడు వాక్యం వినలేదు ఎందుకు ప్రోగు చేస్తున్నాడంటే బాబువారంతా నన్ను గురించి చెప్తాడు మీరు వినండి అని చెప్పే వాక్యమని చాలామంది అక్కడ నిలబెట్టుకున్నాడు నేను వాక్యం ముగించిన వెంటనే ప్రార్థన అయిన వెంటనే అందరూ గుంపుగా నా మీదకి వచ్చినారు బాబుగారు నువ్వు చెప్పే వాక్యం అంతా ఈయనను గురించే నువ్వు చెప్తున్నావు ఆయన చాలా బాధపడుతున్నాడు ఆయన ఏ విషయంలో బాధపడడు నీ వాక్యం బట్టే ఆయన చాలా బాధపడుతున్నాడని వారు అడగడం జరిగింది ప్రియనటువంటి వాళ్ళరా నేను వారికి చెప్పినటువంటి ఒక జవాబు ఏంటంటే నేను వేదాంత కళాశాలలు చదివినా ఎక్కడ ఆయన పేరును గురించి నేను చదవలేదు రెండవదిగా నేను చేసిన గంట ప్రసంగంలో ఆయన పేరు గురించి కూడా నేను చెప్పలేదు మాకు అదే పని ఏమీ లేదు తన గురించి చెప్పే దేవుని వాక్యం చెప్తాం ఏదైనా అనుభవం చెప్తాం ఏవైనా ఉపమానాలు చెప్తాం అంతేగాని మేము ఈ లోక సంబంధంగా మాట్లాడేది ఏమి ఉండదు కాబట్టి మీరు ఏమైనా చేసుకోండి నేను నా యొక్క వాక్య పరిసర ఈ రీతిలోనే ఉంటుందని వారికి తెలియడం జరిగింది మరి నిజంగానే బాబు నీ పేరు తీసానంటే చెప్పలేదన్నాడు మరి నీకెందుకు బాగా నీకెందుకు కష్టం నీకు నీ పేరు చేసినప్పుడు నువ్వు అడగల కదని వచ్చినటువంటి వాళ్ళే ఆయనను మళ్ళా తిరిగి ఆయనకు జవాబు ఇవ్వడం జరిగింది కాబట్టి వాక్యాలలో మనం చూడగలం కొన్ని ప్రాంతాలలో కొన్ని స్థలాలలో నన్ను గురించి చెప్తున్నారు నన్ను గురించి చెప్తున్నారని ఇదిగో కొంతమంది భావిస్తుంటారు అది వాక్యాల్లో కానీ పరిస్థితుడు ఏంటంటే వాక్యంలో కాదు ప్రార్థనలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేసినప్పుడు ఇతని గురించి ఆయన చెప్తుంటున్నాడు ప్రియునటువంటి వాళ్ళరా ప్రార్థనలో ఇతరుల గురించి ఇంకా ప్రార్థన చేయాలి వారి అవసరాల కోసం ప్రార్థన చేయాలి వారి రోగముల కోసం ప్రార్థన చేయాలి వారి క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి అంతేగాని ప్రార్థనలు విమర్శలు చేస్తూ ప్రార్థనలో చిన్న చూపు చూసి ఇతరులను ప్రార్థనలో మన మనము గర్వపడి ఈ రీతిగా ప్రార్థనలు మనం చేయకూడదని ఈ పరిశయ్యని ప్రార్థన ద్వారా మనం తెలుసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా చదివిస్తున్నాడు కానీ ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని మనం ఆలోచన చేస్తే పదకొండవ చనంలో పరిశయుడు నిలవబడి దేవ నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులను ఇతర మనసుల వలన ఈ సుంకరి వలన ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను చూడండి ఇతర అంటే మనుషులందరూ ఏదో ఒక విధంగా ఈయనను ఈయన ఏం చేస్తున్నాడంటే చిన్న చూపు చూస్తున్నాడు వాళ్ళను రెండవదిగా ఈ సుంకరి వలన ఉండనందుకు అంటున్నాడు అంటే శంకరును పరిశీలి ఎట్టు చూస్తారంటే చాలా ఎడబాటుగా చూస్తారు దూరం పెడుతుంటారు సుంకలను దగ్గర కూడా రానియరు చాలా చిన్న చూపు అనేది సుంకరుల మీద ఉంటుంది ఇంకా ఏమంటాడంటే చోరులు అంటే దొంగలు చోరులు అంటే అన్యాయస్తులు అంటే న్యాము లేనటువంటి వారు వ్యభిచారులు అనగా వ్యభిచారం చేసి పాపం చేసినటువంటి వారు కానీ ఏ రీతిగా ప్రార్థనలో ఒకవేళ మనుషులకు ఎదురుగా మాట్లాడవచ్చు కానీ వారి తప్పులను గురించి అది కూడా దేవుని బిడలు మాట్లాడకూడదు ఒకరిని విమర్శ చేయకూడదు ఒకరి తప్పులు బయట పెట్టకూడదు కావాలంటే మనము దేవుని దేవునికి తెలియపరచాలి అటు పెరిగినటువంటి వాళ్ళరా దేవుడు సెలవుస్తున్నాడు ఈ పరిసైన అంతా కూడా ప్రార్థనలో తనను తాను గర్వపడుతూ నేను నీతిమంతుడను వీళ్ళందరూ అవినీతిమంతులటువంటి ధోరణిలో నా ప్రార్థనే దేవుడు ఆలకిస్తాడు వారి ప్రార్థనలు దేవుడు ఆలకించడు కృతజ్ఞత సూత్రములు చెల్లిస్తూ ఈ రీతిగా దేవునికి మొరపెడుతున్నాడు అయితే ఏ శుక్రవారు ఏమన్నాడు ప్రార్థన ఆలకించినాడు దేవా పాపినైన నన్ను కరుణించమని శుంకరి ప్రార్థన చేసినప్పుడు శుంకరి ప్రార్థన ఆలకించినాడు పరిసేను ప్రార్థన ఆలకించలేదు ఏ పరిసేను కంటే శుంకరి నీతిమంతుడని ఆ గొప్ప సాక్ష్యాన్ని దేవుడు చెప్పినాడు కాబట్టి తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడతాడు తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని మన యేసు వారు ఈ లోకాస్వార్థ పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన దేవుడు మనకి తెలియపరుచున్నాడు కాబట్టి మనం ఎప్పటికి కూడా ప్రార్థనలో ఎవరిని గురించి విమర్శలు చేయడం కానీ ఎవరైనా ప్రార్థనలో వారి తప్పుల గురించి మనం చెప్పడం కానీ అటువంటిది చేయకూడదని ఈ పరిసైన ప్రార్థన ద్వారా మనం తెలుసుకోవాలి ఎందుకంటే ముందు మనలో ఏ తప్పులు ఉన్నాయి మనలో ఏ పాపములు ఉన్నాయి మనం ఏ రీతి ఉంటున్నామని మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనల్ గురించి తెలియపరిచే దేవుడు ఎవడు శంకరి ఎవడు పరిచేయుడు ఎవడు నీతిమంతుడు ఎవడు అవినీతి మంతుడు పాపులు ఎవరని దేవుడు చెప్తాడు కానీ మనసులో మనము తీర్పు చేయకూడదు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అందరినీ ఆశ్రయించాడు అందరి పాత్రను ఆలకించాడు మనం పరిశుద్ధ గ్రంథంలో ఒక మూడు విషయాలు మనం చూసినప్పుడు కైని హోలు అర్పణ చేసుకుని వస్తారు ఆదికాండము నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఒక ఆరు వచనాలు మనం చదువుకున్నప్పుడు కయ్యూను చేస్తాడు హేబీలు కూడా చేస్తాడు కానీ దేవుడు ఇద్దరు అర్పణలు ఆలకించలేడు కేవలము ఆ యొక్క హేబీలు యొక్క అర్పణ మాత్రమే దేవుడు ఆలకించినాడు కయీనును కాని కయ్యను అర్పణను కాని దేవుడు ఆలకించలేదు అంటే ఇద్దరు అర్పణలు తెచ్చే ఒక అర్పణను మాత్రమే దేవుడు ఆశ్రయించినాడు ఇంకొకరు అర్పణ ఆయన అంగీకరించలేదు ఆ రీతిగా ఇద్దరు వ్యక్తులు పొలములు ఉన్నప్పుడు పరిశుద్ధైన లోక రాసినటువంటి స్వార్తలో మన దేవుడు ఈ యొక్క పరిస్థితుడు ఏ రీతిగా చేస్తున్నాడు మనం ఆలోచన చేసినప్పుడు ఇతడు తనను గురించి చెప్పుకోకుండా ఇతని గురించి అతడు చెప్పుకుంటాడు పదకొండవ వచనంలో నేను అతనున్న దొంగతనం తెలియదు అతనికి అతనిటువంటి అన్యాయం కనపడదు అతనిటువంటి వ్యభిచారం అనేది కనపడదు ఇంక ఇతర మనసుల తప్పులు ఈ సుంకరలు ఉండనందు కానీ ఇతరుల గురించే అతని మనసులో ఉంది కానీ నేను ఎటువంటి వానని అతడు అనుకోవడం లేదు పరిసరైన మత్తి రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నలభై ఒక్క వచ్చిన చూసుకుంటే పొలములో ఉన్నటువంటి ఇద్దరు మరి ఒకరు ఎత్తబడతారు ఒకరు విడవబడతారు ఇద్దరు అక్క చెల్లెలు లేకపోతే ఇద్దరు ఒక స్త్రీలు స్త్రీలు ఆ యొక్క విసురురాయి విసురుతూ ఉంటే వాళ్ళు దేవుడు ఒకరిని పైకెత్తడం తీసుకుపోవడం ఒకరిని విడిచిపెట్టడం జరుగుతుంది అనగా ఆయన తీర్పు అనేది ఇద్దరిని రక్షించాలా ఇద్దరు పరిలోభం కాదు ఎవరి క్రియలు చూపున వారికి దేవుడు ప్రచారం ఇస్తాడు ఈ కాలంలో ఇంటిలో ఒకరు విశ్వాసం ఉంచిదో ఒకరు ప్రార్థన చేసుకుంటే అందరికని కాదు ప్రతి వానికి వాణివాణి క్రియల చొప్పున ప్రతిఫలం అంటాడు దేవుడు రోమిలోకి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో ప్రతి వాణికి వాణి వాణి క్రియల చొప్పున పత్తిఫలము అనేటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం తెలుస్తున్నాడు కాబట్టి ఇద్దరు అర్పణలు తెచ్చి ఒకరి అర్పణ దేవుడు ఆశ్రయించినాడు అంగీకరించినాడు ఇద్దరు పొలములుంటే ఒకరిని మాత్రమే దేవుడు పైకెత్తుకున్నాడు ఒకరిని విడిచిపెట్టినాడు కానీ ఇద్దరు ప్రార్థనలకు వచ్చినారు ఇక్కడ ఇద్దరు ప్రార్థనలు పరిసేడు ప్రార్థనకు వచ్చినాడు శంకరి ప్రార్థనకు వచ్చినాడు కానీ పరిసరట్ట కళవి పెట్టి శుంకరి ప్రార్థన దేవుడు ఆలకించినాడు ఎందుకంటే దేవా పాపినైన నన్ను కరుణించమని కాబట్టి లోకంలో మనం ఎప్పటికీ మనల గురించి ప్రార్థన వాక్యం బోధించవచ్చు అందరికీ ఇతరుల గురించి బయట మాట్లాడుకోవచ్చు కానీ ప్రార్థనలో మనము ఎంత పరిశుద్ధంగా ఉండాలా పవిత్రంగా ఉండాలా ఇతరులను విమర్శించి ఇతరులను తప్పు పెట్టి ఆ రీతిగా ప్రార్థన చేయడం అనేది సరైనటువంటి ప్రార్థన కాదని ఈ పరిసైన ప్రార్థన ద్వారా మనం తెలుసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియపరుచున్నాడు కాటి ప్రియనటువంటి వాళ్ళరా మనలు మనమే పరీక్ష చేసుకోవాలా మన తప్పులు మనం దేవుని దగ్గర ఒప్పుకోవాలి మన పాపాలన్నీ కూడా దేవునికి తెలుసు మన చిక్రములన్నీ కూడా దేవునికి తెలుసు మన దేవుని దగ్గర ఎప్పుడు కూడా దాచిపెట్టలేమని మనం తెలుసుకోవాలి మన ఎస్ఏ ప్రవర్తనను చూసినప్పుడు ఎస్యా గ్రంథము ఆరో వద్యం ఐదో వచనం మనం చదువుకుంటే అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడని నేను అంటాడు అక్కడ ఆ యొక్క ఎస్యా అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడను అపవిత్రమైన పెదుల మధ్య నివాసము చేసేటువంటి వాడను కాబట్టి ఆ రీతి అతడు తన యొక్క తప్పులను గురించి అపవిత్రను గురించి ఆ దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆ యొక్క బలిపీఠం నుండి శరాపులలో ఒకడు నిప్పును చేత పట్టుకొని వచ్చి అతని నోటికి పెదలకు తగిలిస్తాడు ఏది నీ పెదవులకు తగిలింది కనుక నీ పాపము ప్రాచ్యతమైంది నీవు పవిత్రుడు అయినటువంటి విషయాన్ని అక్కడ దేవుడు సెలవుస్తాడు అప్పుడు ఎస్సా దేవుని సేవలు ముందుకు పోయినట్లు మనం చూడగలం కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా మనలు మనమే పరీక్ష చేసుకోవాలి మన పాపాలు మనం దేవుని దగ్గర ఒప్పుకోలేం మనం ఆయన ద్వారానే మనం పవిత్రమేతాం కానీ మనంతట మనం నీతిమంతులము మనంతటా మనం పవిత్రమని అనుకుంటే అదే దేవునికి మనకు ఉన్నటువంటి వ్యత్యాగ యొక్క తేడాతో కూడినటువంటి మనస్సు అని మనం తెలుసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తుంటున్నాడు కాబట్టి ముందు మన శరీరం ఏ రీతిగా ఉన్నది మన మనస్సు అనేది ఏ రీతిగా ఉన్నది మన హృదయం ఏ రీతి ఉన్నది అని మనం తెలుసుకోవాలి ఈ పరిసరుడు ఇతలను గురించి దొంగలు అంటున్నాడు ఇతను గురించి అన్యావస్తులు అంటున్నాడు వ్యభిచారులు అంటున్నాడు ఇంకా ఇతర మనుషుల తప్పులు చెప్తున్నాడు ఈ శుంకుడి వల్ల నేను ఉండనందుకు కృతజ్ఞత వస్తువులు నేను చెల్లిస్తున్నా బాగా గొప్పగా నిలబడి గంభీరం తన మనస్సులు అనుకుంటూ ప్రార్థన చేస్తుంటున్నాడు ప్రేమిన వలరా అటువంటి ప్రార్థనలు ఎప్పుడు ఎదుటివారి తప్పులు కానీ ఎదుటివారి యొక్క విమర్శలు కానీ చిన్నచూపు కానీ మనం తీసుకొని రాకూడదు కాబట్టి ఇంకా ఎటువారిని గురించి ప్రేమతో ప్రార్థన చేయాలి ఎటువారి యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేయాలి వారి అవసరాల కొరకు ప్రార్థన చేయాలి దేవుడే వారికి మారమనిసిస్తాడు వారి తప్పులు దేవుడే క్షమిస్తాడు అది మన పని కాదు మనం అడగాల్సింది దేవుణ్ణి పరిశుద్ధంగా పవిత్రంగా మన దేవుణ్ణి అడగాలనేటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా చదివిస్తున్నాడు వ్యభిచారులు అంటున్నాడు వ్యభిచారం అనేది కొంతమంది ఏం చేస్తారంటే వారు వ్యభిచారం చేస్తూ ఇతరుల వ్యభిచారం గురించి మాట్లాడుతుంటారు ఒకప్పుడు పెద్దల కాలంలో ఏం చేసేవాళ్ళంటే పెద్దల కాలంలో ఇద్దరు స్త్రీలు కలుసుకుంటే మూడు స్త్రీని గురించి మాట్లాడుకుంటుంటారు ఇప్పుడు స్త్రీల కంటే ఎక్కువ ఇద్దరు పురుషులు కలిసినారంటే ఇంకా మిగతా వాళ్ళని గురించి మాట్లాడుకుంటున్నారు మందిరములు అదే పని బయట అదే పని ఎక్కడ వెళ్ళినా కానీ కలుసుకున్నారంటే దేవుని మాటలు ఉండవు కలుసుకున్నారంటే ప్రార్థన ఉండవు ఇతరులను గురించి ఇతరుల విషయాల గురించి వారి కుటుంబంలో విషయాలు తీసుకుంటారు వాళ్ళని గురించి అక్కడున్న కూర్చున్న వారి గురించి వాళ్ళ విషయాలు తీసుకుంటారు కానీ ఇతరులని గురించి వారు తీసుకురావడం జరుగుతుంది అందుకే మనం ఆశ్చర్యాలు పోగొట్టుకుంటున్నాం ప్రియుమైన వాళ్ళ మనలు మనమే మొట్టమొదటి పరీక్ష చేసుకోవాలి విభిత్సారమైన మాటను మనం చూసినప్పుడు యేసుప్రో వారు ఎంత గొప్ప గొప్పగా లోతైనటువంటి ఒక భక్తి మార్గాన్ని దేవుడు సెలిస్తున్నాడు ఒకవేళ నీకు అందం కనపడిందా కళ్ళు ముస్కాల అసలు ఆ దిక్కేను చూడకూడదు మన పరిశుడైన మత్తు రాసిన స్వార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిన మనం చదువుకున్నప్పుడు నీ ఒక స్త్రీని మోహపు చూపుతో చూచినప్పుడు అప్పుడే నీ హృదయం నుంచి ఆమెతో వ్యభిచారం చేసిన వాడు అవుతున్నాడు చెడు ప్రియమినటువంటి వారా చూపు చాల్ కాబట్టి కన్ను మూసుకోవాలను నీ తల వాళ్ళకు తిప్పకూడా తిప్పకూడదు ఏ సుప్రభు వారు అంటున్నాడు ఆమెతో శయనించడం కాదు అది వివరించడం కాదు వ్యభిచారం చేయడం కాదు మనము ఆ యొక్క మోహపు చూపు మన చూపు మంచిది కాకపోతే మన కన్నులు మంచివి కాకపోతే మనం వెంటనే మనం ఏం చేయాలో చూడండి ఆ యొక్క మోహపు చూపు అనేది ఉంటే ఆమెతోనే శయనించినట్లు వ్యభిచారం చేసి అది కూడా హృదయమందు వ్యభిచారం అంటున్నాడు శరీర సంబంధి వ్యభిచారం కాదు హృదయమందు వ్యభిచారము అనుడు విషయాన్ని దేవుడు సెల్స్తున్నాడు అందుకు మన శరీరానికి మన జీవితం చూపు ఏంటంటే కన్ను ఈ కన్ను మంచిగా ఉంటే మన శరీరం అంతా బాగుంటుంది మన జీవితం అంతా కూడా బాగుంటుంది పరిశుడైన మత్తు రాసిన స్వార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వచ్చని మనం చదువుకున్నప్పుడు నీ దేహమునకు దీపము కన్నే గనుక ఆ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా బాగుంటుంది నీ దేహం అంతా అనగా కన్ను మంచిదైతే మన జీవితం అంతా మంచిగా ఉంటుంది మన నోరు మంచిదైతే అందరూ మంచిగా ఉంటారు అంత మనలో ఉంటున్నది కాటి ప్రియనటువంటి వాళ్ళరా దేవుడు సెలవుస్తున్నాడు దేవుడు మన మనమే పరీక్ష చేసుకోవాలా మనం మనమే దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకోవాలా మనము పాపులను ఈ లోకంలో మన జీవితము దేవునికి ఇష్టంగా ఉన్నదా లేదా అని మనలో మనమే చూసుకోవాలి కానీ గురించి కాదు ఇతరుల తప్పులు ఈ పరిసేను ప్రార్థనేది ఇతరుల తప్పులు చూస్తున్నాడు ఆ యొక్క దొంగలు అంటున్నాడు వ్యభిచారులు అంటున్నాడు అన్యాసులు అంటున్నాడు సుంకర్ని అయితే లెక్కే చేయలేదు ఈ సుంకరు వలు ఉండనందుకు అంటున్నాడు కాటి ఏసు చెప్పింది వ్యభిచారం అంటే నువ్వు పోయేది శరీర సంబంధంగా చూసే చేసేది కాదు వ్యభిచారం అంటే నీ మనస్సులు అనుకుంటే అయిపోయా నీ హృదయములు అనుకుంటే నువ్వు ఆ వ్యభిచారం చేసినట్లే ఆ పాపము చేసినట్లే అన్నటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా చెల్లిస్తున్నాడు అందుకే కొండ మీద ప్రసంగాలు యేసు ప్రభు వారు బోధిస్తాడు మత్శువార్త ఏడవ అధ్యాయము మూడవ వచ్చిన మనం చదువుకున్నప్పుడు నీ కంటిలో ఉండంగా నీ ఎటువంటి కంటి నుండి నలసును నువ్వు చూచేయాలంటాడు మరి నీ కంటిలో ఉన్న దూలాన్ని చూసుకో పరిశీలనలో ఎంత దూలం పెరిగిపోయిందంటే అక్కడ నేనే నీతిమంతుణ్ణి నేనే పవిత్రుడను నేనే ఐ ఆమ్ ది గ్రేట్ అన్నటువంటి విషయంలో అక్కడ మనసు పెరిగిపోతుంది కాబట్టి నీ కంటిలో ఒక దూలం ఉంది నీ కంటిలో ఎటువంటి కంటిలో నలుస్తుంది కానీ నీ కంటిలో ఉన్న దూలాన్ని నువ్వు మొదట తరువాత నీ ఎటువాణి కంటిలో ఉన్నటువంటి నలుసును తీసే అంటే ముందు దూలం మన పని ఏంటంటే మన కళ్ళు చూసుకోము మన హృదయం చూసుకోము మనం ఏటువారి కళ్ళు ఏటువారి ఉదయం ఎటువారిని గురించి విమర్శ చేయడము వాళ్ళే వ్యభిచారం చేస్తున్నారు వారే తప్పులు చేస్తున్నారని ఇదే పని లోకంలో ఎక్కడ గుంపు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కొడుకున్నారంటే మాట్లాడుకునే విషయాలు ఇవే విమర్శలు తప్పులు కొట్టడము వ్యభిచారాలను చెప్పడము వాళ్ళ ఇంటిలో లేనట్టుగా ప్రియమినటువంటి వాళ్ళ దేవుడు సెలవుస్తున్నాడు ఏ సుప్రభు వారు మనలను పరిశుద్ధులుగా ఉండాలంటున్నాడు మనం పవిత్రులుగా ఉండాలి మనం పరిశుద్ధుల పవిత్ర ఉండి ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఆ ప్రార్థనలకి ఇస్తాడు అన్ని మనలో దూలం పెట్టుకుని మనము మనలో వేషధారణ మనలోని ఒక వ్యభిచారము మనలోని దొంగతనం అన్యాయము మనలో ఉంటే మన ప్రార్థన ఏ రీతిగా ఇవన్నీ కూడా హృదయం నుండి వస్తాయంట ఇప్పుడు యేసుప్రభు వారు మనకు మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము పదిహేడవ వచ్చినం నుండి ఇరవై వచ్చిన వరకు మనం చదువుకుంటే పరిశీలన మత్తే రాసిన స్వార్థ పదహైదవ అధ్యాయము పదిహేడవ వచ్చిన నుండి ఇరవై వచ్చిన మనం చదువుకుంటే నోటిలో నుండి వెళ్ళిన లోపలికి పోనది కడుపులో పడి అది బహిర్భూ బహిర్భూమి నుండి బయటికి పోతా ఉంటారు ఒకటేసారి ప్రియమైనటువంటి వారు దేవుడు చెప్తున్నాడు బయట నుండి పదార్థాలు ఏవైనా తింటే నోట్లో పడతాయి నోట్లో పడినటివి కడుపులో పడి బహిర్భూమి ద్వారా బయటికి పోతాయి అంటున్నాడు అయితే హృదయముల నుండి వచ్చేటివి లోపల నుండి వచ్చేటివి అవి అవి ఏమిటి అని మనం ఆలోచన చేసిన దురాలోచనలు వ్యభిచారములు దేవదూషణలు అల్లరులు దొంగతనాలు అవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఇవన్నీ మనిషిని అపవిత్రపరుస్తున్నాయంటాడు ఒకటేసారి ఇవన్నీ కూడా ఏ ఉన్నాయంటే వెలుపల నుండి లోపల వెళ్ళేటివి అపవిత్రము చేయడం లేదు కానీ లోపల నుండి హృదయముల నుండి మనుషుండి బయటికి వచ్చేటివి అవి మనిషిని అపవిత్రపరుస్తున్నాయి మరి పరిశ్రమని హృదయముల నుండి బయటికి వస్తున్నాయి అందుకే అతడు అపవిత్రుడైపోయినాడు అతడు వేషధార అయిపోయినడు ఒకటేసారి కాబట్టి పిలిచినటువంటి వాళ్ళరా మనం కూడా మన హృదయములో మన మనసు నుండి బయటికి ఏమొస్తుండో మనం ఆలోచన చేయాల దురా ఆలోచనలు చెడ్డ ఆలోచనలు దూషణలు దొంగతనములు వ్యభిచారములు అవన్నీ కూడా మనిషిని ఈ మనిషి జీవితాన్ని అపవిత్రపరుస్తున్నాయి అంటున్నాడు కాబట్టి దేవుడు మన పిలిచింది ఏంటి మనం పవిత్రులుగా ఉండాల పరిశుద్ధులుగా ఉండాల ప్రార్థన చేసేవాళ్ళు వాక్య పరిచయ చేసేవారు దేవుని ఆరాధించేవారు దేవుని ప్రార్థన చేసేవారు ముందు వాళ్ళు పరిశుద్ధులు కావాలా వాళ్ళు పవిత్రులు కావాలా వాళ్ళు పరిస్థితులు పవిత్రులు కాకుండా పరిశ్రమ వలె అంత వేషం వేసుకొని మనసంతా ఇతను గురించి తప్పులు పడుతూ మనం ఆరితే ముందుకు పోతుంటే ఏమీ లాభం లేదు అనే విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా చదివిస్తున్నాడు అప్పుడు పౌలు చెచ్చులు రాసిన మృతి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచ్చిన మనం చదువుకున్నప్పుడు అంటాడు అక్కడ దేవుడు మన పరిస్థితులనగా మనము అపృత్తిలో ఉండుటగా ఆయన పిలవలేదు మనలను దేవుని పిలుపు చెప్తున్నాడు దేవుడు మనలను దేనికి పిలిచినాడు అని మనం ఆలోచన చేసినప్పుడు అపూత్తులో ఉండడానికి దేవుడు పిలవలేదు పవిత్రలో ఉండడానికే ఆయన యేసుప్రు మనల్ని పిలిచినాడు మనం పవిత్రలో ఉండడానికి ఏం చేసినాడు వారు మనం ఆలోచన చేసినగా యోహంశర్త పదమూడవ అధ్యాయము ఐదు నుంచి పదివచనాలు మనం చదువుకుంటే పదో వచనంలో మీలో పవిత్రులు లేరు మీలో అపవిత్రులు కొందరు ఉంటున్నారు ఈశ్వర్యతు యూదాను మనసుకు తెచ్చుకొని కొందరు అపవిత్రులు ఉన్నారు మీలో అని ఏసుప్రో ఏం చేసినాడు పల్లెములో నీళ్లు వేసి ఆ నీళ్ళతో వారి పాదములు కడిగి ఆ పాదములు కడిగి తన నడుముకున్నటువంటి టవాలు తీసి తుడడం మొదలుపెట్టినాడు ఆ తువ ఆ విధంగా చేసి దేవుడు యేసు వారు నేను చేసినట్టే మీరు చేయాలన్నాడు ప్రేమిన వలరా శిష్యులను పవిత్రపరచడానికి పరిశుద్ధపరచడానికి యేసు వారు ఏం చేసినాడు తన్ను తానే తగ్గించుకొని దీనత్వం కలిగి ఆయన మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి సృష్టికర్తడు దేవుడు ఆయన శిష్యుల పాదాల దగ్గరికి వంగినాడు అంత దీనుడైపోయినాడు ఒకటేసారి శిలువ మరణము పొందేంత వరకు అంత దీనుడైపోయినాడు పల్లెములు నీళ్లు పోసి వారి పాదాలు కడిగినాడు పేతుడు అయ్యో ప్రభా నా పాదాలు నువ్వు కడుగుతావు అంటే ఇది కడగకపోతే నీకు నాకు పాలు లేదు నా తల కూడా కడుగు ప్రభు నా కాళ్ళు మాత్రం నా ముండె కూడా కడుగు ప్రభావా నన్ను పవిత్రమే చేయ పరిస్థితిని చేయమని అక్కడ పేతుడు కోరుకోవడం జరిగింది పిలినటువంటి వాళ్ళరా దేవుడు సెలవిస్తుంటున్నాడు ఏ శుభ ఈ లోకానికి వచ్చింది ఏంటి మనల్ని పాపాన్ని తీసేవడానికి మనల్ని ద్వేషములు తీసేయడానికి మనల్ని పవిత్ర చేయడానికి ఆయన శిష్యుల పాదాలు కడిగి తన్ను తాను తగ్గించుకున్నాడు అందుకే ఆయన నామాన్ని తండ్రి అంతా హెచ్చించినాడు దేవుడు హెచ్చించినాడు అందుకే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు తను తానే హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు ఒకేసారి ఈ వాక్యం చెప్పినాడు ఆయనే శిష్యుల పాదాలన్నీ కూడా కలిగినారు ఇంకా ఆయన ఏం చేశాడు స్మరణ సిలువ మరణము పొందేంత వరకు తగ్గించుకున్నాడు విలేత చూపినాడు యశ గ్రంథం యాభై మూడవ అధ్యయం పదో వచ్చిన మనం చదువుకున్నప్పుడు అతన్ని నలగొట్టుటకు తండ్రికి ఇష్టమైందంట చూడు మనల్ని పరిశుద్ధులుగా పవిత్ర చేయడానికి మరి ఎవరికి తండ్రికి ఇష్టమేదే దేనికి ఇష్టమేంది నలగొట్టడానికి నలగొట్టడం చిన్న విషయం కాదు ఆయన శరీరాన్ని అంతా నలగొట్టినారు అసలు శరీరాన్ని అంతా దున్నినారు ఒకేసారి శరీరాన్ని అంతా గాయపరిచినారు శరీరాన్నంతా కూడా రక్తం అంతా చిందించింది ఒకటేసారి అంతగా మనం ఎస్ఐ గంధం యాభై మూడో వద్ద పన్నెండవ వచ్చిన మనం చదివిన ఆయన తన ప్రాణమును దారపోసినాడు ఒకటేసారి తన ప్రాణాన్ని అనగా ఏసుప్రభు యొక్క శ్రమలను ఆయన మరణాన్ని మనము ముందు వచ్చి ఎస్వ ప్రవృత్తం ముందుగానే ప్రవచనాలు చెప్తుంటున్నాడు ఎస్ఆర్ గ్రంథం యాభై మూడో అధ్యాయంతో కూడా పరిశుద్ధ గ్రంథంలో ఏసుప్రవ్ యొక్క మరణం ఆయన శ్రమలు ఆయన బాధలన్నీ కూడా దేవుడు అధ్యయనం ద్వారా మనకు తెలియపరుస్తాడు కాబట్టి పన్నెండవ వచనంలో ఎస్ఆర్ గ్రంథం యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో తన ప్రాణమును ధారపోతున్నాడు ఒకటేసారి మొదటి వ్యవహాన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకున్నప్పుడు అక్కడ ఏసు రక్తమే మన పాపములు మనలను పవిత్రంగా చేస్తుంది ఆ మొదటి వ్యవహారం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదువుకుంటే మనము పాపులమని మన పాపములను ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు కనుక మన సమస్త పాపం క్షమించి మనలను పవిత్రులుగా చేయను కాడి ప్రియమైనటువంటి వాళ్ళరా నేను మీరు ఈ వాక్యం చిన్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైనట్టు ఎవరు నశించిపోకూడదు ఎవరు కూడా ఈ లోక సంబంధంగా జీవించి వాళ్ళు నశించిపోకూడదు అందరూ రక్షణ పొందాలా అందరూ మార్మనసు పొందాలంటే పరిశుద్ధంగా జీవించాలా పవిత్రులుగా జీవించాలా అప్పుడు దేవుడు తన యొక్క రక్తం ద్వారా కడుగుతాడు తన వాక్యం ద్వారా మనం శుద్ధి చేస్తాడు తన మాట ద్వారా శుద్ధి చేస్తాడు మనలను పవిత్రమే చేస్తాడు అన్నటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా చెల్లిస్తున్నాడు కాబట్టి మనం పరిశ్రమ లోక రాసిన సువార్త పద్దెనిమిది వద్ద తొమ్మిది నుంచి మన పద్నాలుగు చెమ చదువుకున్నప్పుడు దేవాలయానికి ఇద్దరు వెళ్ళినారు పరిసేడు శంకరి కానీ పరిసేరు ప్రార్థన ఎట్టుంది పవిత్రంగా లేదు అతనిలో మనస్సులాంటి మాటల వలన అప్యుత్తుడైపోయినాడు అతడు తనలో వచ్చిన హృదయంలో తన మనస్సులో ఏముందో అనగా లోపుండి వచ్చేటటువంటి మాటల వలన అతడు అభిత్రుడైనడు అతడు కానీ శంకరి దేవా పాపిని నన్ను కర్ణించమని అతడు ప్రార్థన చేసినాడు కాబట్టి మన యేసు రక్తంలో కడగబడి పవిత్రం కావాలా ఆయన వాటిని ఉదగస్థానం చేయబడాలా మన పాపలు దేవుని దగ్గర ఒప్పుకుందాం దేవుడు క్షమిస్తాడు పరిశుద్ధులు చేస్తాడు పవిత్రం చేసి తన బిడలగా మనలను వర్ధులు ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించి ఆశించనుగాక గాక మీన్ ప్రేమాదేయుల తండ్రి స్తోత్రాలైనా మీరు వినిపించినటువంటి జీవ మాటల కొరకు స్తోత్రాలు మీ రక్తంతములను కడిగి నీ వాక్య స్నానం చేసి ఈ లోకం మన పరిస్థితిలో పవిత్రం చేసి నీ కృపలు చేయమని ఏ స్నాన బతిమాలు ఇవ్వడుకొని తండ్రి ఆ తండ్రి కుమార త్రియేక దేవుని దీవెన ఇక చెంది మనకు వేసున బిడ్డకు ఈ లోకమంతటికి ఇప్పుడులప్పుడు సదాకాలము తోడయుండునుగాక ఆ మీన్